హరే కృష్ణ. చీరాల గుడిలో అయితే మాకు కార్తీక పౌర్ణమి రోజు అయితే సేవ దొరికింది. సేవకి వెళ్తే మాకు సత్యనారాయణ స్వామి వ్రతాలకి అన్నీ డెకరేట్ చేసి అన్నీ మంచిగా సర్దమని చెప్పారు. అరటిపళ్ళు, పువ్వులు అన్నీ, అరటి కొమ్మలు అన్నీ కట్టి అన్నీ రెడీ చేసి పెడితే వాళ్ళు వచ్చి వ్రతాలు బుక్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదండి భక్తులు, ఆ భక్తులు వచ్చి వ్రతాలు రెడీగా పెడితే అన్నీ వ్రతం చేసుకుంటారండి వాళ్ళు. ఇది మాకు సేవ దొరికింది ఇవాళ. వ్రతానికి కావాల్సినవి అన్నీ కూడా 5 కొబ్బరికాయలు, పళ్ళు, పువ్వులు, మనం అన్నీ, నీళ్ళు, ఒక గ్లాసులో నీళ్ళు, వ్రతానికి కావాల్సిన ఏమేమి ఉంటాయో ప్రసాదము, తీర్థము, పంచామృతం అన్నీ కూడా పెట్టమని చెప్పారండి పీట దగ్గర. అన్నీ మేము ఆ వ్రతం పీట దగ్గర అన్నీ సమకూర్చాము. సత్యనారాయణ స్వామి విగ్రహాలు కూడా శుభ్రంగా 120 విగ్రహాలని శుభ్రంగా పీతాంబరం వేసి కడగమని, స్వామివారిని శుభ్రంగా కడిగి చక్కగా ఒక గుడ్డలో వేసి తుడవమని చెప్పారండి. అలాగే అందరము కొన్ని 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 ఒక 10 10 విగ్రహాలని తోమి కడిగాము. అందరం ఒక 10 10 విగ్రహాలను తూడ్చాము. చక్కగా స్వామివారికి దండం పెట్టుకొని, ఇదెంత అదృష్టం అండి మేము ఇలా చేయడము. చూసారు కదా, అదిగో తుడుస్తున్నాము విగ్రహాలని. మాకు ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో కానీ ఇంత సేవ దొరికింది మాకు. లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ సత్యనారాయణ స్వామిని దర్శించుకోవడము. సేవకి వెళ్ళిన వాళ్ళకి మాకైతే రూమ్ కూడా ఇచ్చారు. చక్కగా బాగుంది రూమ్ కూడా. నైట్లో అయితే పడుకొని పొద్దున్న లేచి 4 గంటలకు లేచి చక్కగా ఉసిరి చెట్టు కింద 360 ఒత్తులతో దీపాలు రాధన చేసుకున్నాము. చక్కగా చీరాల లక్ష్మీ నరసింహస్వామి గుడి దగ్గర కూడా చెరువు ఉంది. ఆ చెరువులో మాత్రం దీపాలు, నది దీపాలు కూడా వెలిగించుకున్నాము చక్కగా. అక్కడ సుబ్రహ్మణ్య స్వామి గుడి నాగ పడిగల దగ్గర చక్కగా అక్కడ కూడా దీపాలు పెట్టుకున్నాము, వెలిగించుకున్నాము. ఉసిరికాయ దీపం కూడా పెట్టుకున్నాము. ఆ పూజ అంతా అయిన తర్వాత 6 గంటలకి మాకు సేవ ఉంటుంది పొద్దున, రమ్మని చెప్పారు. ఇంకా మేము వెళ్ళిపోయినాము.
వెనక సైడ్ కూడా శివుడి గుడి ఉన్నది. గుళ్ళో కూడా అందరూ దీపాలు వెలిగించుకున్నారు. చక్కగా 5 గంటలకే వెలిగించుకున్నారు. అదిగో శివ దర్శనం కూడా చేసుకుంటున్నాము అందరం. శివుడి గుడి.